హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఒక్కసారి ఈ ఆకుకూరతో పప్పు వండుకుంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత రుచికరంగా ఉంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఆకుకూర మన పెరట్లో కానీ మార్కెట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. దీన్ని మా సైడు ఇంగ్లీష్ బచ్చల కూర అని పిలుస్తారు. ఇక్కడ నేను రెండు గ్లాసులు కందిపప్పును శుభ్రం చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. ఈ ఆకుకూరను కూడా శుభ్రం చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ ఆకుకూరని కుక్కర్లో వేసుకుందాం. అలాగే నాలుగు టమాటాలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ పోసుకొని మెత్తగా కుక్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం సరిపోతుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కుక్కర్లో పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, ఒక స్పూన్ మసాలా కారం, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం పోపు దినుసులు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా వేయించాలి. ఉల్లిపాయలు దోరగా వేగాక కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకున్న పప్పులో వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్నాక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి పప్పును ఉడకనివ్వాలి. అంతే అండి, వేడి వేడి రైస్లోకి ఈ పప్పును సర్వ్ చేసుకోవడమే. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.